శ్రీమాత్రేడ సద్గురు జ్యోతిషాలయం నుంచి ఒక చిన్న విశ్లేషణతో కూడినటువంటి ఒక ఉపయోగపడే ఒక సబ్జెక్ట్ కేతు గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదిలో సింహంలో కేతు సంచారం ఐదు రాసుల వారికి మంచి లాభాలు భారీ లాభాలను కూడా చెప్పొచ్చు జ్యోతిషాస్త్రం ప్రకారం కేతుల్ని చెడు లేదా క్రూర గ్రహాలు లేదా గ్రహం అంటారు జ్యోతిష్ శాస్త్రం రాహుకేతులకి ప్రత్యేక స్థానం ఉంది రాహుకేతులను అంతు చిక్కని గ్రహాలుగా కూడా పరిగణిస్తారు అయితే రాహును భౌతిక ఆనందానికి ప్రతీకగా భావిస్తారు కేతువు మంత్ర ఆధ్యాత్మికకు బాధ్యతగా పరిగణిస్తారు కొత్త ఏడాదిలో కేతు ప్రభావంతో కొన్ని రాశుల వారికి భారీ లాభాలు కూడా రాబోతున్నాయి ఈ రెండు గ్రహాలు నూతన సంవత్సరంలో తమ స్థానాలను మారుస్తున్నాయి కొత్త ఏడాదిలో మే పద్దెనిమిదవ తారీఖున రాహు మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు కేతువు కన్యా రాశి నుంచి సింహరాశులకు సంచారం చేస్తున్నారు ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది అయితే కేతు సంచారం వేళ కొన్ని రాసుల వారికి మెరుగైన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతున్నాయి ఈ జాబితాలో మీరున్నారా ఒకసారి చూద్దామా మేషరాశి మేషరాశి నుంచి కేతు ఐదో స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు ఈ సమయంలో మేషరాశి వారికి కేతు సంచారం వేళ ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతున్నాయి ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశాలు ఉంది కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది కుటుంబ జీవితంలో అందరికీ మద్దతు లభిస్తుంది మీ పెండింగ్ పనులన్నీ తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉంది మీ జీవితంలో ఆనందంగా ఉంటారు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి మిథున రాశి వారు కేతు ప్రభావం ద్వారా వచ్చే ఈ రాశి నుంచి మూడో స్థానంలో కేతు సంచారం చేస్తున్నాడు ఈ సమయంలో ఈ మిథున రాశి వారికి కొత్త ఏడాదిలో శుభవార్తలు వినిపిస్తాయి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది ప్రగతికి దారులు తీసుకుంటాయి మీ వివాదాలన్నీ తగ్గుతాయి విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి కొత్త వాహనం కొనే అవకాశం ఉంది ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు వృశ్చిక రాశి వారు ఈ రాశి నుంచి కేతు పదవ స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కేతు సంచారం వల్ల అనేక ప్రయోజనాలు పొందబోతున్నారు ఈ కాలంలో మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి అవివాహితులకి వివాహం వివాహమైన వారికి సంతానం వ్యాపారాల్లో భారీ లాభాలు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది కొత్త వాహనం కొనుక్కునే అవకాశాలు ఉంటుంది ఉద్యోగులకి ప్రమోషన్ మరియు శుభవార్తలు వినిపిస్తాయి తగిన ఫలితాలు పొందే అవకాశాలున్నాయి కేతుల అనుగ్రహంతో ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు ఈ కాలంలో మీరు మంచి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కుటుంబంతో సత్సంబంధాలు ఉంటాయి మీ జీవితంలో స్థిరత్వం ఉంటుంది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది మీనరాశి ఈ రాశి నుండి కేతువు ఆరో స్థానం నుంచి సింహరాశులకు ప్రవేశిస్తున్నారు ఈ సమయంలో మీనరాశి వారికి కొత్త ఏడాదిలో కేతు సంచారం వల్ల పూర్తి లాభదాయకంగా ఉంటుంది అనేక కొత్త అవకాశాలు సైతం పొందుతారు అంతేకాదు మీరు శుభ కార్యక్రమాల్లో వివాహాది నూతన గృహ ప్రవేశ కార్యక్రమాలు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగులకు కార్యాలయంలో మంచి పురోగతి సాధిస్తారు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి వ్యాపారస్తులకి అద్భుతంగా ఉంటుంది